సర్వ కృపానిధియగు యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలను మనం తెలుసుకుంటూ, మరి దేవుని ప్రేమ విశిష్టత, దేవుడు జీవం గలవాడిని భావాల్ని భక్తుల యొక్క అనుభవాల ద్వారా తెలుసుకుని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మరి దేవుని యొక్క వాక్యము శక్తి గలది, దేవుని యొక్క కృప గొప్పది. అది మనం ఎప్పుడూ కూడా దాన్ని విలువ గ్రహించి దేవుని ఆశ్రయిస్తూ ముందుకు సాగిపోవడానికి ఇష్టపడుతూనే ఉండాలి. అయితే దేవుని ప్రేమకు పరిమితులు లేవు, యేసయ్య కృపకు కొలతలు లేవు, యేసయ్య శక్తికి హద్దులు లేవు. అందుకని ఇతరులతో పోల్చుకోకూడదు, ఇతరుల నుండి ఆశించకూడదు. ఇవన్నీ చేస్తే మనకు సమస్యలే రావు. ఒక మంచి ఆలోచన కనీసం 10 చెడు ఆలోచనలైనా మంచి వైపుకు మళ్ళిస్తుంది. కానీ ఒక చెడు ఆలోచన 1000 మంచి ఆలోచనల్ని కలుషితం చేస్తుందని జాగ్రత్త పడాలి. నేను నా ప్రవర్తన గురించి శ్రద్ధ వహిస్తే నా పరువు ప్రతిష్టలు వాటికవే కనపడతాయని ఒక విశ్వాసం అన్నాడు. క్రీస్తును ప్రకటించేవారు అనేకులు, కానీ క్రీస్తులా జీవించేవారు కొద్దిమంది. క్రీస్తు కలిగి క్రీస్తులా జీవించాలి అనేది మన జీవిత ధ్యేయం కావాలి. గెలిచిన వాడు ఆనందంగా ఉంటాడు, ఓడిన వాడు విచారంగా ఉంటాడు. రెండు శాశ్వతం కాదు తెలిసిన వాడు సుఖంగా ఉంటాడు. రూపాన్ని చూసి మోసపోరాదు, రూపాయిని చూసి మురిసిపోరాదు. రూపమైన రూపాయి అయినా శాశ్వతం కాదు, ప్రేమాభిమానాలే ముఖ్యం. మరి కష్టాలు నష్టాలు, మరి దేవుడు నేర్పించే పాఠాలు అవి నేర్చుకోకుండా మంచి విశ్వాసంగా ఉండలేము. గొప్ప గొప్ప పనులన్నీ బలంతో కాదు, పట్టుదలతో కూడిన ప్రార్థనతోటే సాధ్యమవుతాయి. ప్రార్థన అంటే తండ్రి సహాయం కోసం పిల్లల వలె చేతులు చాచటం. ఒక ఆత్మను సంపాదించడానికి 100కి 5 పాళ్ళ కృషి అవసరమైతే ఆత్మను రక్షణలో నిలపడానికి 95 పాళ్ళ కృషి అవసరమని బిల్లీ గ్రహాం గారు అన్నారు. అయితే మనం దేవుని దగ్గరగా ఉంటే చిన్నపాటి పాపం కూడా మనకు తీవ్ర దుఃఖాన్ని కలిగిస్తుంది. పరిశుద్ధ గ్రంథాన్ని పట్టు వస్త్రంలా దాచుకోవద్దు, నిత్యం వాడే వస్త్రంలాగా నలగనివ్వాలి. ఇచ్చుడు ద్వారా ఒకడు పొందుతాడు, క్షమించడం ద్వారా ఒకడు క్షమించబడతాడు. పక్షికి రెక్కలు ఎలాగో ఒక విశ్వాసికి బైబిల్ ప్రార్థన రెండు రెక్కలు లాంటివి. దేవుని కోసం లోకాన్ని విడిచిపెట్టాలి, లోకం కోసం దేవుని విడిచిపెట్టకు. అయితే ప్రార్థన గదియే అది శక్తిని ఇచ్చే స్థలం అని నమ్మాలి. ఆయన రెక్కలే మనల్ని కప్పుతాయి. ఆయన రెక్కల కింద ఆశ్రయము, ఆయన రెక్కలు నీడలో మనం ధైర్యంగా బతుకుదాం, ఆయన ప్రేమలో జీవిద్దాం. దేవుని యొక్క ప్రేమ యొక్క విశిష్టత సజీవుడనే సత్యాన్ని మనం మరి ఒక భక్తురాలు, ఒక మంచి టీచరు రత్నమణి గారి భావాల్లో నేను కొన్ని సేకరించానండి. మొదటిగా మరొక భక్తుని ద్వారా ప్రేమ విశిష్టతని తెలుసుకున్నాను. ఎఫెసీ 3:18 తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణం లగునట్లు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని పొడవు, లోతు, ఎత్తు ఎంతో తెలుసుకోవాలని జ్ఞానంకు మించిన శక్తి గలవారు కావాలని ప్రార్థించాడు పౌలు. అదే చర్చి అయితే మనం ఎంత పొడవు ఉంది, ఎంత ఇల్లు పొడవు వెడల్పులు ఈజీగా చెప్పేయగలం, కానీ దేవుని ప్రేమ వర్ణించటం కాదు. నా పెన్ నా ఇంక్ నెవర్ టెల్ అని చెప్తారు. ఏ బరువు ఏది ఆకాశం అంతా అదే కుంచెలతోటి చెట్టు అంతా కుంచెలు చేసుకుని ఎంత రాసినా ఎంత వివరించినా అది చాలదు అని చెప్తారు. అయితే ఈ లోకప్రేమ వర్ణించడం అసాధ్యం. మరి ఈ లోక ప్రేమను వర్ణించడం సాధ్యం అవ్వచ్చు, కానీ దేవుని ప్రేమను వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు. అది రుచి చూసి ఎరిగితేనే మనం తెలుసుకోగలము. అయితే దేవుని ప్రేమ రుచి చూడకుండానే మరి తిరస్కరించేస్తున్నామా? మరి సౌలు మనవడైనటువంటి యోనాతాను కుమారుడు మెఫీబోషెత్ని దావీదు ఎంత ప్రేమతో తన బల్ల దగ్గర కూర్చోబెట్టుకుంటున్నప్పుడు ఎంత కృతజ్ఞతతో తన ఎంత మంచి మాటలు మాట్లాడతాడు. చాలా కాలం నుండి గడ్డం పెరిగిపోయి బట్టలు సరిగలేక దావీదు చేరదీసి బల్ల మీద కూర్చోబెట్టుకున్నాడు. కుంటివాడు దాన్ని చేరదీసి కృతజ్ఞత చూపించాడు. అది దావీదు క్రీస్తుకు, మెఫీబోషెత్ ఏమో విశ్వాసికి గుర్తు. ఎటువంటి పాపినైనా ఎటువంటి బలహీన స్థితిలో ఉన్నా దేవుని ప్రేమించగలడు. దేవుడు తన భోజనం బలపై కూర్చుండి పెట్టుకునేవాడు. మరి దేవుని ప్రేమ మారదు, దేవుని ప్రేమ మార్పు లేదు. మలాకీ 3:6 ఉంది, యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక మీరు లయము కాకుండా ఉన్నారు. ఆయనతో మార్పు లేదు, ఆయన ప్రేమలో మార్పు లేదు. ఎంత గొప్ప స్థితికి రాగానే మనిషిలో చాలా ప్రేమ మార్పు కనిపిస్తుంది. భార్యాభర్తల ప్రేమ కూడా మొదట్లో ఉన్నంత గొప్పగా తర్వాత తర్వాత తరిగిపోతుంది కదా. భార్యాభర్తల ప్రేమ యేసుని ప్రేమ పాటలో ఎంతో చక్కగా ఉంది. భార్యాభర్తల వెలుగుతున్న ప్రేమ దీపం మారిపోతుంది. మరి బంధువుల ప్రేమ కూడా వ్యర్థం, భార్యాభర్తల ప్రేమ వ్యర్థం అని దాంట్లో ఎంతో స్పష్టంగా ఉంది. అయితే దేవుని ప్రేమ మాత్రం మారదు. మరి చిరాకులు ఆరంభమవుతాయి. మరి నెహెమ్యా మాటల్లో కూడా మరి దాస్యం గురించి వచ్చిన తర్వాత దేవుడు ఎంత ప్రేమ చూపించాడో తర్వాత కూడా అంతే ప్రేమ చూపించాడు, విసుక్కోలేదు అని చక్కగా వర్ణిస్తాడు నెహెమ్యా. మోసం చేసినా సరే అదే ప్రేమించాడు. ఆ ప్రేమామయుడు, ప్రేమ గొప్పది. తప్పు కుమారుడు ప్రేమలో ఎంతో ఔన్నత్యాన్ని చూస్తాం. మరి పనివాడి కన్నా ఉంటా అని అనుకున్న టైంలో వాడు హక్కును చేర్చుకొని మరి ముద్దుటుంగరం ఇచ్చి, బట్టలు ఇచ్చి, మరి విందు చేసి ఎన్నో రకాలుగా ప్రేమించాడు, ఎంతో దయ చూపించాడు, పరిగెత్తుకెళ్ళి హక్కును చేర్చుకున్నాడు. ప్రభు కూడా అలాంటి ప్రేమే. రెండవదిగా దేవుని ప్రేమ మరిచేవాడు కాదు. యెషయా 49:15 కరుణింపకుండా చంటి పిల్లను మరిచిన చుడుము నా అరచేతిలో చిక్కుకున్నాను, కప్పుతున్నాను, ఈ ప్రాకారం నిత్యము ఉంచితే నా ముందున్నాయి, తల్లి బిడ్డనైనా మరుస్తుందిగా నిన్ను మరువనని చెప్పాడు. మరి సాధు సింగ్ గారు ఒకసారి నదిలో స్నానం చేసేటప్పుడు ఆకు మీద తేలు కనిపిస్తే రక్షిద్దామని ఎవడో చెప్తుంటే అన్నారంట, దాని నేచర్ మాందు, అది తప్పకుండా ఎంత దగ్గరికి తీసుకున్నా కృతజ్ఞత కలిగి ఉండకుండా దాన్ని పుట్టుద్ది, దాన్ని కీడు చేయడమే దాని స్వభావం. అట్లాగే మనం ప్రేమించే వాళ్ళు ప్రేమించగలరు, కీడు చేసేవాళ్ళు కీడుగానే ఉంటారు. నేచర్ స్వభావాలు మార్చుకోలేరు. మనం జాగ్రత్త పడాలి. మరి దేవుడు అయితే మనల్ని మర్చిపోయేవాడు కాదు. మరి యోసేపు గుంటలో పడినప్పుడు మర్చిపోలేదు దేవుణ్ణి. ఎన్నో అనుభవాలు పోతీఫర్ దగ్గర మర్చిపోలేదు, జైల్లో మర్చిపోలేదు. ప్రభు తనకి ఇచ్చినటువంటి దర్శనాన్ని దాచుకున్నాడు, తగిన కాలం ముందు హెచ్చించాడు. దావీదు కూడా అభిషేకం పొందాక వెంటనే రాజు కాలేదు, అరణ్యం తీసుకెళ్లిపోయాడు, నలగొట్టాడు, నేర్పించాడు, తర్వాతే రాజు అయ్యాడు. మోషే కూడా పెద్ద సకల విద్యలు నేర్చుకున్నప్పటికీ తను గొర్రెల మధ్య 40 ఏళ్ళు ఆయన టేమ్ చేసి తనని తగ్గించుకునే పరిస్థితిని కలిగించి గొప్ప నాయకుడిని చేసి ట్రైనింగ్ ఇచ్చాడు. సేవకుడైనా అంతే, ఎవరైనా సరే ఆయన చేతిలో నలగొట్టబడితేనే సరిగ్గా వాడుకోబడగలము. సెల్ ఫోన్స్ ద్వారా కొంతమంది వారు ఆడవారు కదా మగవారు సమస్తాన్ని మర్చిపోతున్నారు. ఒక స్త్రీ మరి షాప్లో చాలా చవకగా దొరుకుతుందని షాప్కి వెళ్ళి చీరల కోసం పాపను అక్కడ సోఫాలో పెట్టి మర్చిపోయి చీరలు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయిందట. తర్వాత చూసుకుంటే పాప లేదు. తర్వాత వెనక్కి వస్తే అందరూ తిట్టారట, అంత అంత పిచ్చిదానిలాగా అంత మోజులో పడితే ఎట్లా అమ్మా, బిడ్డలు కూడా మర్చిపోతావని. అలాగా తల్లి స్త్రీ మరిచినా మర్చిపోవచ్చు కానీ అనే మాట అందుకోసం వచ్చింది. అది సహజంగా జరుగుతుంది ఈ మధ్య. తర్వాత మూడవది విడదీయలేనిది దేవుని ప్రేమ. ఎత్తైన లోతైన ఏదైనా సరే ప్రభు ప్రేమ నుంచి ఎడబాపు నేరదు రూఢిగా నమ్ముతున్నాను. మరణమైన హింసైన బాధైనా ప్రేమ నుంచి ఎడబాపలేదు. అందుకనే మనుషుల్ని కోల్పోకున్నా మరి నా భర్తను నా బాబును కూడా నేను కోల్పోయినప్పటికీ ఈ వాక్యమే నన్ను బలపరిచింది. ఏదంటే మరణమైన హింసైన బాధైనా ప్రభు ప్రేమ నుంచి ఎడబాపునేరదు. మరి బాధ బాధే గుండెల్లో నొక్కి పెట్టుకొని ప్రభు వైపు చూస్తూ ధైర్యంగా మరి ఆయన ప్రేమ నుంచి ఎడబాప నేరదనే ధైర్యంతో అందరు విశ్వాసాలు బతుకుతున్నాం. ఇన్నాళ్ళు మరి విడిపోవడం చాలా సహజంగా జరుగుతుంది. భార్యాభర్తలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, పిల్లలు అటువంటి అనుభవాల్లో ప్రేమహీనంగా ఉండే అనుభవాలు ఎదుర్కొంటున్నాం. పేతురు బొంకాడు కానీ 3 సార్లు ప్రభుని మరి అందరూ అనుకున్నారు అయిపోయిన తన పదాన్ని, కానీ ప్రభు తన హక్కును చేర్చుకుని తన ప్రధాన శిష్యుడిగా ఉంచాడు. 3000 మంది రక్షించుకున్నాడు. నన్ను ప్రేమిస్తున్నావు అని అడిగి తన బాధ్యతలు అప్పచెప్పాడు. నిజంగానే ఆయన ప్రేమ ఎంతో గొప్పది. నేను 3 సార్లు ప్రేమిస్తున్నాను అడిగి తెలుసుకున్నాడు. ఆయన మారనిది, మరి మర్చిపోలేనిది, ఎడబాపునేరది, మరువనిది, మారనిది, ఎడబాపులేనిది. ఇటువంటి 3 అనుభవాలు కూడా మనం గుర్తు తెచ్చుకుందాం. మరి మరొక విశ్వాసి చెప్పిన మాటలను బట్టి జీవము గల దేవుడని, దేవుని యొక్క విశిష్టతను మనం ఈ దినాన్ని నేర్చుకుంటున్నాం. జీవము గల దేవుడు ఆయన చేతిలో పడ్డ భయంకరము. ఈ దాన్ని కొన్ని భాగాలుగా మనం గమనించుకుంటే జీవముగా ఉండటం, ఆయన చేతిలో పడటం, భయంకరమైన పరిస్థితులు ఏంటి ఇది గమనిద్దాం. హెబ్రీ 10:31 ప్రేమ గల దేవుడు జీవం గలవాడు. దేవుడు అంటే ఎవరు? జీవం గలవాడేనా అని మనం ఆలోచిస్తే ఆయన చేతిలో పడితే ఏమవుతాం?
ఆలోచిస్తే మరి దేవుడంటేనే మరి నడిపించేవాడు, నిర్మించేవాడు, మరి కాపాడుకునేవాడు. దేవుడంటే ఆత్మ, ఆయన శక్తిమంతుడు. అయితే ఎఫెసీ 4:6 దేవుడు అందరికీ తండ్రి, దేవుడు అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. దేవుడంటే తండ్రి, మరియు ఆయన ఒక్కడే. దేవుడు అందరికీ పైగా ఉండాలి, అందరిలో ఉండాలి, ఒక్కడే ఉండాలి. ఆయనే దేవుడు. భూమిపై మనకు కనిపించేది మొట్టమొదటి వ్యక్తి ఆదాము. ఆదాముకు తండ్రి ఎవరు? దేవుడే కదా. లూకా 3:38లో ఆదాము దేవుని కుమారుడై ఉంది. తండ్రి ఎవరు? దేవుడు ఎవరు? అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రిత్వం పిలుస్తాం కదా. వివరాలు చాలా అవసరం. అందరిలో వ్యాపించింది ఏంటి? ఆదాములో ఆయన ఊపిరి ఊదాడు. ఆ ఊపిరి ఊదిన ఆత్మే మన మానవులందరిలో అదే నిలిచి ఉందండి. అది అందరిలో ఉన్నవాడు ఆ దేవుడే. మరి అది కన్నా 22:7 నేల మంటిలో తీసి జీవవాయువుని ఊదాడు ఆయన. అయితే ఆదాములో నుండి అందరూ ఉన్నది ఆత్మీయ అందరిలో వ్యాపించింది. ఆయన పేరే యెహోవా. యెషయా 45:18 యెహోవా నేనే, మరి ఏ దేవుడు లేడని ఎంతో స్పష్టంగా చెప్పాడు. I am that I am అని కూడా మోషేతో చెప్పాడు. అందరిలో వ్యాపించున్నాడు. ఈ మధురమైన మాట బైబిల్లో వజ్రపు తునక ఉంటుందని చెప్తారు. మరి యోహాను 20:17 క్రీస్తు పునరుద్ధానుడైనప్పుడు శిష్యులు పరిగెత్తుకుని చుట్టకి వెళ్ళారు కదా. అప్పటికే మరియా మగ్దలేన మరి అక్కడ ఉంది. అప్పుడు తను ఏడుస్తూ ఉంటే ఎందుకమ్మా ఏడుస్తావని చెప్తూ చక్కటి మాటలు, అద్భుతమైన మాటలు మాట్లాడారు. నన్ను ముట్టుకోవద్దు, తండ్రి యొద్దకు ఎక్కిపోవాలి, ఇంకా నా తండ్రియు నీ తండ్రియు, నీ దేవుడు నా దేవుడు వద్దకు నేను వెళుతున్నానని చెప్పాడు. చూసారా ఎంత చక్కటి మాట, నా దేవుడు. అందుకు మనకు కూడా ఆయనకు తండ్రి అయితే మనకు కూడా తండ్రి, మనకు కూడా దేవుడై ఉంటాడు. అయితే దేవుడు జీవం గలవాడు, ఆయన జీవాధిపతి, జీవం గల దేవుడు ఆనపెడుతున్నానని చెప్తాడు. దీని సందర్భంగా ఈ జీవం గల మాట బైబిల్లో ఎక్కడెక్కడ వాడారో కొద్దిగా చూద్దాం. 1 సమూయేలు 17:26 దావీదు గలియాతో వెళ్ళేటప్పుడు జీవం గల దేవుని సైన్యము తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంత మాత్రం అన్నాడు. ఎంత ధైర్యంగా జీవం గల దేవుడు అని చక్కగా సంబోధించాడు దావీదు. ఎంత భక్తి కలవాడండి. 2 రాజులు 19:4 మరి జీవం గల దేవుని దూషించుట అనే మాట వాడారు అక్కడ. తర్వాత కీర్తనలు 84:2 కోరహపుత్రులు కూడా జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయము శరీరము ఆనందంతో కేకలు వేస్తుంది అన్నాడు. కోరహపుత్రులు చాలా అద్భుతమైన పాటలు పాడారండి. అది జీవం గల మరి దేవుని యొక్క ఉనికిని గుర్తించిన బిడ్డలు కోరహపుత్రులు. ఈ జీవము క్రీస్తులోనే ఉంది, మనకిచ్చారా? యోహాను 1:3-4 ఉన్నారంటే వాక్యము దేవుడై ఉన్నాడు, అది కలిగింది ఆయనే, లేకుండా ఏది లేదని చెప్తూ ఆయనలో జీవముంది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉంది. ఆయన జీవాన్ని మనందరికీ వెలుగులాగా స్ప్రెడ్ చేశారండి. ఆయన జీవం మనలో ఉంది, అందరికీ అందించాడు. 17 యోహాను అపొస్తలుల కార్యము 17:25 అందరికీ ఊపిరిని జీవముని ఇచ్చినవాడు దేవుడే. అపొస్తలుల కార్యం 14:15 పౌలు బర్నబా వాళ్ళిద్దరూ చక్కటి మాటలు చెప్పారు. అయ్యలారా, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆకాశము, భూమి, సముద్రము సమస్తము సృష్టించిన ఎవరైనా జీవం గల దేవుని ఆరాధించాలని స్ట్రెస్ చేశారు వాళ్ళు. వాళ్ళిద్దరూ మంచి భక్తులండి. జీవం గల దేవుని అన్ని సృష్టించిన దేవుడే జీవం గలవాడని చెప్పారు. వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. జీవం గల దేవుడు మనకి ఉన్నాడు. జీవం గల దేవుని మరి జీవం గల ఆయన్ని సమస్తం కలిగించిన వాడే కదా. ఇంకా ఆయన హస్తం ఎట్లాంటిదో చూద్దాం. 119:15లో దేవుని హస్తము సాహస కార్యాలు చేస్తుంది. 119 క్రింద 15 వచనం, అదే అధ్యాయంలో 73 వచనంలో నీ చేతులు నన్ను నిర్మించి ఇరుగు ఏర్పరిచాయి, భూమికి పునాది వేసి ఆకాశం విశాలపరిచి అన్ని సృజించిన బలంగా దేవుని హస్తంలో ఉన్నాం. ఆయన హస్తము, దక్షిణ హస్తము ఎంతో గొప్పది. మరి యెషయా 41:8 నుంచి కూడా దక్షిణ హస్తంతో నేను ఆదుకుంటాను, భయపడకు అని కూడా చెప్పారు మనకి. మరి ఎన్నో చోట్ల దక్షిణ హస్తం అంటే కుడి హస్తము. యోబు 10:8లో నీ హస్తములు అవయవాలన్నీ నిర్మాణం చేశాయని చెప్పుకున్నాడు. ఆయన చేతులతో మనం సిక్కుకున్నాడు. యెషయా కూడా చెప్పాడు ఆయన హస్తం బలం గలది. ఆమోసు 9:2లో ఆయన పాతాళం నుండి బయటకు ఆయన హస్తము మనల్ని బయటికి లాగేది. ఆకాశం నుండి ఎత్తైనా సరే చేతులు పైనుండి లాగుతుంది, కింద నుంచి లాగగలడు. అంత బలమైన హస్తం మన దేవుంది. ఆ చేతులు మనం చెక్కారు. ఆయన మనం బ్రతికించగలరు, నాశనం చేయగలరు. ఆజ్ఞలు మీరితే నశింపచేస్తారు. ఆయన నెరవేర్చే దేవుడు. నిర్గమకాండం 15:6లో యెహోవా దక్షిణ హస్తము శత్రువులు చెదగొడుతుంది. 41:8లో చెప్పుకున్నాం కదా, ఆదుకునేది మరి నడిపించేది అది ఆయన దక్షిణ హస్తమే. అన్యజాతి ప్రజలను చితగ్గొడతారు. అమోరీయులను మోయాబీయులను కూడా చితగ్గొట్టలేదా? మరి 1 సమూయేలు 5:11లో మరి ఫిలిష్తీయులు చేతుల్లోకి మందసము దాకును దేవాలయంలో పడినప్పుడు అది తలక్రిందులు చేసి పడేసిన దేవుని హస్తము. అది మరి భయపడిపోయారు. అందరికీ వ్యాధి వచ్చింది, అందరికీ బాయిల్స్ వచ్చినాయి. అప్పుడు భయపడిపోయి దేవునికి హస్తం విరోధంగా గ్రహించుకున్నారు. ఎజ్రా, నెహెమ్యాలు, దానియేలు, యోసేపులు వీళ్ళందరూ కూడా దేవుని హస్తాన్ని గురించి ఎంతగానో పొగిడారు. దేవుని హస్తము బలమైన కార్యాలు చేస్తుందని చెప్పారు. దేవుని విషయంలో దావీదు కూడా తప్పు చేశాడు. యోవాబు వారించాడు, నువ్వు లెక్క పెట్టద్దు సైన్యాన్ని అంటే లెక్క పెట్టినందుకు దూత వచ్చి సంహరించింది. అక్కడ మళ్ళీ గోలపడింది. అప్పుడు ప్రభు కనికరించాడు అనుకోండి, బతిలాడాడు. రెండో సమయంలో కూడా సైన్యములు లెక్క చూసే తప్పు చేసిన తొందరపాట్లు వస్తాయి. దేవుడు క్షమిస్తే పశ్చాత్తాపడితే కనికరించే దేవుడు. ఎన్నో వింతలు అద్భుతాలు ఆయన బలమైన హస్తం చేస్తుంది. విరోధంగా ఉంటే శిక్షకు శిక్షాశలు అయిపోతాం. అయితే హెబ్రీ 10:29లో దేవుని కుమారులకి ఇక్కడ మూడు మాటలు, ఇక్కడ స్పష్టమైన మాటలు, అది లోతైన అర్థం కలిగి ఉన్నాయండి. అది గమనిద్దాం. దేవుని కుమారులకు పాదములపై తొక్కిన వారికి శిక్ష, కృపకు విరోధంగా ఉండే వాళ్ళకి శిక్ష, నిబంధన రక్తము కళ్ళతో త్రొక్కిన వారికి శిక్ష, ముగ్గురికి కూడా శిక్ష. అందుకనే ఆయన చేతిలో పట్టు భయంకరమైన మాటకి ఈ మూడు మాటలు చెప్తున్నాను. హెబ్రీ 10:29లో కృపకు మూలమైన పరిశుద్ధాత్మను అంగీకరించాలి. పగ తీర్చుట ఆయన పని. అలాంటి వ్యతిరేకత మనకు ఉండకూడదు. క్రీస్తు నేడు వాక్య రూపంలో ఉన్నాడు. వాక్యాన్ని తృణీకరిస్తే క్రీస్తుని తొక్కినట్టే. వాక్యం నిర్లక్ష్యం చేయకూడదు. తొక్కివారితో సమానం. బైబిల్ కాల్చివేరు, కాళ్ళు త్రొక్కేవాళ్ళు. ఇప్పుడు మనకు తెలియకపోయినా తగిన కాలంలో వాళ్ళందరికీ శిక్ష ఉంది. అయితే వాక్యం తృణీకరించేవారు వారికి కూడా శిక్షార్హులే. మత్తయి 7:6లో పరిశుద్ధమైన కుక్కలకు పెట్టకూడదు. పరిశుద్ధమైనది ఏంటి? పరిశుద్ధమైన వాక్యమే, పరిశుద్ధ గ్రంథమే. అది కాళ్ళతో తొక్కి అది ఉంటే మనం చీల్చివేస్తుంది, అది శిక్షకు అర్హులు అయిపోతాం. పరిశుద్ధమైన వాక్యాన్ని కుక్కలకు వేయకూడదు, అది చించి పరేస్తుంది. ముత్యములు పందులకు వేయకూడదు. ముత్యాలంటే మన మాటలు, అవి ఇంకా మన మాటలే ముత్యాలంటే ప్రభు మాటలు ఎంత విలువైనవి. అంత విలువైన మాటల్ని మరి మనం వ్యర్థంగా వాడకూడదు. మరి దేవుని వాక్యాన్ని స్వచ్ఛమైందని మధురమైంది మనం వ్యర్థంగా వాడకుండా తొక్కివేసి తృణీకరించకూడదు. వాక్యం చెప్పేవారిని తరిమివేసేవారు ఉన్నారు. తృణీకరించి పౌలుని ఎంతగా హింసించారు. మరి కీర్తనలు 2:12లో ఆయన కోపం త్వరగా రగులుకుంటుంది కాబట్టి ముద్దు పెట్టుకోండి, తొక్కకూడదు, తృణీకరించకూడదు. నిబంధన రక్తమును పవిత్రంగా చూడాలి. ఈ తరం వాళ్ళు ఏమంటారు, ఎప్పుడో 2000 క్రితం చనిపోయే రక్తం కారుస్తుంది, ఇప్పుడు మనల్ని ఎలా రక్షిస్తుంది అని విధంగా చేసేవాళ్ళుగా ఉంటారు. కానీ 1 యోహాను 1:7లో ఆయన రక్తం కుమారుని యేసు రక్తం ప్రతి పాపము నుంచి ప్రతి వ్యక్తిని కూడా పవిత్రం చేస్తుంది అనేటువంటి సత్యాన్ని ప్రతి ఒక్కరు గ్రహించినప్పుడే రక్షణానుభవం పొంది రక్షణ స్థిరతతో పరలోకం చేరగలమని నమ్మాలి ప్రతి విశ్వాసి. హెబ్రీ 7:26లో పవిత్రుడును నిర్దోషిను పాపుల్లో చేరక పవిత్రంగా ఉన్నవాడు, ఆయన రక్తం పవిత్రమైంది. విశ్వాసము చాలా అనుకోకూడదు. యేసు రక్తము బాప్టిజం అనుభవం కూడా మనకు చాలా విలువైంది. కృపకు మూలమైన ఆత్మను తిరస్కరించకూడదు. రక్షణ కృప ద్వారా పొందుతాం కదా. దేవుడేమో క్రీస్తేమో సత్యంలోకి బోధిస్తే పరిశుద్ధాత్ముడు మన సర్వ సత్యంలోకి బోధిస్తాడు. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వాన్ని మనం గౌరవించాలి. జీవంగల చేతిలో పోట అనగా నరకం చేరటమే. ఆయన సాహసకారం చేసే దక్షిణ హస్తాన్ని ఆనుకోవాలి, ఆయన ప్రేమించాలి, గౌరవించాలి. జీవంగల చేతిలో పడి పరలోకం చేరటానికి ఇష్టపడాలి. వాక్యంలో సహవాసం చేయాలి. ముద్దు పెట్టుకోవడం అంటే ప్రేమించటం. వాక్యంలో ప్రేమించాలి. మరి పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు, పదిలంగా భద్రపరచుకోవాలి. తర్వాత పరిశుద్ధతతో మనం కుమారుని ముద్దు పెట్టుకోవాలి.
స్వీకరించాలని, ప్రేమించాలని హెచ్చరింపబడుతున్నాం. మత్తయి 12:31లో మనుషుల చేయి పాపము దూషణ క్షమించబడుతుంది కానీ ఆత్మ విషయమై దూషణ క్షమాపణ లేదు, దుఃఖపరచకూడదు. అందుకని మనం మూడింటిని కూడా తండ్రిని ప్రేమించాలి, క్రీస్తుని ప్రేమించాలి, వాక్యాన్ని ప్రేమించాలి, పరిశుద్ధాత్మను మనం దుఃఖపరచకూడదు. మొదటి వచ్చే వరకు ఎత్తుకునే దేవుని ఆశ్రయించాలి. క్రీస్తు వాక్యాన్ని మనం పరిశుద్ధాత్మను ముందు మరి నమ్ముకుని దేవుని దయలో ఆయన అనుగ్రహంలో పరలోకం చేరుకుందాం. అట్టి ధన్యత ప్రతి ఒక్కరం కూడా పొందుకుని ధన్యులం అవుదాం. అంత చక్కని తలంపుల్ని మన లోతైన మర్మాలు ఉన్నటువంటి క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించి క్రీస్తుని ఆశ్రయించి పరలోక వారసులు అవుదాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.